బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఇవాళ Delhi కి వెళ్తున్నారు. మంత్రివర్గ విస్తరణపై పార్టీ అధిష్టానంతో సీఎం చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడిని ఏఐసీసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో గత కొద్ది నెలలుగా వాయిదా పడుతున్న మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం దృష్టి సారించింది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. నామినేటెడ్ ఎమ్మెల్సీ స్థానాల భర్తీ, పీసీసీ చీఫ్ నియామకం పూర్తవడంతో ప్రస్తుతం అందరి దృష్టి మంత్రివర్గ విస్తరణపైనే పడింది. ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో సీఎంతో సహా పన్నెండు మంది మంత్రివర్గంలో ఉన్నారు. దీంతో ఆరు కేబినెట్ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. హోం మంత్రిత్వ శాఖ, మున్సిపల్, విద్య, మైనింగ్తో పాటు పలు కీలక శాఖలు సీఎం వద్దే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగా నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకుని రెండు పెండింగ్లో పెట్టే అవకాశం ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్సాగర్ రావు, వివేక్, వినోద్లు పోటీ పడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. ఇక రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి కూడా మంత్రివర్గంలో చోటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మంత్రివర్గంలో అవకాశం దక్కని సామాజిక వర్గాలకు పీసీసీలో ప్రాధాన్యత ఇవ్వాలని అధిష్టానం భావిస్తుంది. దీని మీద మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు, చెప్పండి, తెలంగాణ సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖలో మంత్రివర్గ కూర్పు త్వరలో వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఎవరెవరు ఉన్నారు? మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఇవాళ CM revanth reddy Delhi వెళ్ళనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ప్రధానంగా ఇటీవల జరిగినటువంటి తెలంగాణలో వరద ముంపు ద్వారా ఆస్తి నష్టం, ప్రాణ నష్టంతో పాటుగానే పశువు నష్టం కూడా జరిగింది. దీనికి సంబంధించి కూడా కేంద్రం తక్షణమే జాతీయ విపత్తు కింద గుర్తించి దాదాపు ఇప్పటికే ఐదు వేల కోట్లను కూడా కే కేంద్రం నుంచి రాష్ట్రానికి అంచనా వ్యయం అంచనా నష్టపరిహారం అందించాల్సిందిగా తక్షణ సాయం కింద కోరడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదికను తయారు చేసింది. ఈ నివేదికను కూడా CM revanth reddy కేంద్రానికి అందించనున్నారు. దీంతో పాటుగానే ఇటీవల నియమించిన పీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ని నియమించారు. ఆయనతో పాటుగానే ఇటు కార్యవర్గాన్ని కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యవర్గాన్ని కూడా నియమించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో కీలకమైనటువంటి పదవులు వర్కింగ్ ప్రెసిడెంట్లతో పాటు ప్రచార కమిటీ పదవులు కూడా నియమించాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగానే కొద్ది రోజులుగా చర్చ జరుగుతున్నటువంటి మంత్రివర్గ విస్తీర్ణ మీద కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ భేటీ అనంతరం C M Revanth Reddy Delhi tour అనంతరం ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటి వరకు దాదాపు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పన్నెండు మంది క్యాబినెట్లో ఉన్నారు. ప్రధానంగా మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ప్రాధాన్యత లేనటువంటి ప్రాతినిధ్యం లేనటువంటి నియోజక జిల్లాలు చూసినట్లయితే ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం అనేది లేదు. అయితే ఆయా నియోజక ఆయా జిల్లాల నుంచి కూడా ఆదిలాబాద్ నుంచి గండ్ర ప్రేమ్ సాగర్ రావుతో పాటు వివేక్ వినోద్లు కూడా ఈ యొక్క మంత్రివర్గంలో చోటు కోసం ఆశిస్తున్నారు. వారితో పాటుగానే నిజామాబాద్కు చూసుకున్నట్లయితే మదన్ మోహన్తో పాటు సుదర్శన్ రెడ్డి కూడా పోటీ పడతా ఉన్నారు. మరోవైపు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి మనము ముఖ్యంగా మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్నటువంటి నేతలు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, మరోవైపు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నేతలు కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి గతంలో గత ప్రభుత్వంలో మహమ్మద్ అలీ నుంచి మహమ్మద్ మైనారిటీల నుంచి మహమ్మద్ అలీని హోంశాఖ మంత్రిగా కేసీఆర్ గవర్ గవర్నమెంట్లో కొనసాగారు. అయితే ఇప్పటి వరకు క్యాబినెట్లో కూడా లేరు కాబట్టి మైనార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మంత్రిగా లేరు కాబట్టి ఆ
అనేటటువంటి చర్చ జరుగుతా ఉంది. ఇటీవల గవర్నర్ కూడా ఎమ్మెల్సీగా నియామకమైనటువంటి అమీర్ అలీ ఖాన్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తా ఉంది. వీరితో పాటుగానే ప్రొఫెసర్ కోదండరాం పేరు కూడా పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్ గా ఆ అన్ని జిల్లాల్లో దాదాపు ఇప్పటి వరకు కేబినెట్ లో సీఎంతో సహా పన్నెండు మంది మంత్రులు ఉన్నప్పటికీ వివిధ జిల్లాలకు ఆ ఒకరికి మించి మంత్రులు ఉన్నప్పటికీ కూడా ఈ నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఈ జిల్లాల సమీకరణలు వాటితో పాటుగానే కుల సమీకరణాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మంత్రివర్గ విస్తీర్ణం మీద కూడా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా మనం జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాకు ఆ ప్రధానంగా ఆ ఖమ్మం జిల్లా నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, అలాగే భట్టి విక్రమార్క ఉన్నారు. వరంగల్ నుంచి ఆ మంత్రి సీతక్క, అలాగే కొండా సురేఖ ఉన్నారు. వీరితో పాటుగానే మహబూబ్ నగర్ జిల్లా చూసుకున్నట్లయితే జూపల్లి కృష్ణారావు, అలాగే సీఎం సొంత జిల్లా ఆ మెదక్ జిల్లా నుంచి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. వీరితో పాటుగానే అటు కరీంనగర్ నుంచి కూడా ఆ బీసీ బీసీ నాయకుడు, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే ఆ దుద్దిళ్ల శ్రీధర్ బాబులు కూడా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మిగిలిన నాలుగు జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలి అనేటటువంటి డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో కూడా ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు, ఎవరెవరికి ప్రాధాన్యం ఇస్తారనేది కూడా చూడాల్సి ఉంది. ప్రధానంగా నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తా ఉంది. వారితో పాటుగానే ఆ మదన్ మోహన్ కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే తెలుస్తా ఉంది. ఆ అంతేకాకుండా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి పలువురు నేతలు కూడా పోటీ పడతా ఉన్నారు. ఇప్పటికే గతంలో ఆ బీజేపీ నుంచి కాంగ్రెస్ ఎన్నికల ముంగిట కాంగ్రెస్ లో చేరినటువంటి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి Rajagopal Reddy ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నారు.
Right
ఆయన కూడా మంత్రివర్గంలో తనకు ఆ చోటు కల్పిస్తామనేటటువంటి హామీ ఇచ్చినట్లయితే ఆయన ఇప్పటికే చెప్పడం జరిగింది.
right
ఆయనతో పాటుగానే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు అటు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వాకిటి శ్రీహరి ముదిరాజ్ కూడా ఈ యొక్క మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని స్వయంగా ప్రచారంలోనే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం, ఇటువంటి అంశాలన్నింటినీ బేరీజు వేసుకొని ఈ యొక్క అధిష్టాన పెద్దలను కలవడం, ఒకవైపు పార్టీకి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని నిర్ణయించేటటువంటి అంశం కావచ్చు, అలాగే కేంద్రం నుంచి నిధులు రావాల్సిన అంశాలతో పాటుగానే అటు కేంద్ర పెద్దలను కూడా కలిసేటటువంటి అవకాశం అయితే ఉంది.
right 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 Raju, thank you for updates.